18 నెలలైనా కూడా మంత్రుల పనితీరు మెరుగుపడలేదని సీఎం చంద్రబాబు అసంతృప్తి వ్యక్తం చేశారు. ఈ మంత్రుల జాబితాలో పవన్, లోకేష్ కూడా ఉంటారా? ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు మంత్రుల పనితీరుపైన తీవ్ర అసంతృప్తి వ్యక్తం చేశారు. రాష్ట్రంలోని అన్ని శాఖల హెడ్స్ ఆఫ్ డిపార్ట్మెంట్స్, సెక్రటరీలతో జరిగిన సమావేశంలో మంత్రులు 18 నెలలైనా కూడా పనితీరులో మార్పు చూపించలేదని ఆయన మండిపడ్డారు. కేంద్ర ప్రభుత్వం ఇచ్చే సంక్షేమ పథకాల నిధులు తీసుకురావడంలో మంత్రులు విఫలమవుతున్నారని విమర్శించారు. ఢిల్లీకి అధికారులతో కలిసి వెళ్లి సంబంధిత పథకాలకు నిధులు తీసుకురండి, మంత్రులు ఒక్కరోజు ఢిల్లీకి వెళ్లడంలో ఏమీ నష్టం లేదు అని సూచించారు సీఎం. ఇకనైనా పనితీరు మార్చుకోవాలని మంత్రులకు హెచ్చరికలు జారీ చేశారు. ఈ వీడియోని చివరి వరకు చూడండి, లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ఈ సమావేశంలో మాట్లాడిన సీఎం చంద్రబాబు మంత్రులు ప్రజల సమస్యలు పరిష్కరించడంలో ఆలస్యం చేస్తున్నారని, ఇది ప్రభుత్వ పనితీరును దెబ్బతీస్తోందన్నారు. మీలో ఎలాంటి మార్పు రాలేదు. ప్రజలు మన పాలన పైన నమ్మకం పెట్టుకుని ఓటు వేశారు. ఆ నమ్మకాన్ని కాపాడుకోవాలంటే మంత్రులు దూకుడుగా పనిచేయాలన్నారు చంద్రబాబు. కేంద్ర పథకాలు PM Awas Yojana, Ayushman Bharat, PMY urban వంటి వాటిని నిధులు వచ్చేలాగా మంత్రులు ప్రాధాన్యత ఇవ్వాలని సూచించారు. మంత్రులు, ఎమ్మెల్యేలు నెలలో 4 రోజుల పాటు పల్లెల్లో పల్లె నిద్ర చేయాలి. గ్రామాల్లో ఉండి ప్రజల సమస్యలను తెలుసుకోవాలి. పల్లె వెలుగు, స్వర్ణ గ్రామం పేరుతో ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకెళ్లాలని ఆదేశించినట్లు తెలుస్తోంది. అయితే పలానా మంత్రి అని సీఎం చంద్రబాబు చెప్పలేదు. మంత్రుల జాబితాలో పవన్ కళ్యాణ్, నారా లోకేష్ కూడా ఉంటారు. వారిని కూడా చంద్రబాబు ఈ హెచ్చరికలు చేసినట్లేనని చెబుతున్నారు. అయితే అందరి పనితీరు బాగోలేదని జనరల్గా చెప్పారని, కానీ నారా లోకేష్, పవన్ కళ్యాణ్ తమ శాఖలకు చెందిన కేంద్ర నిధుల కోసం తరచూ ఢిల్లీకి వెళ్లడం లేదా అధికారుల్ని పంపడం ద్వారా గరిష్టంగా నిధులు సేకరిస్తున్నారని అంటున్నారు. పవన్ కళ్యాణ్ ఇటీవలే పంచాయతీరాజ్ శాఖలో పల్లె పండుగ 2.0ని ప్రారంభించారు. పెద్ద ఎత్తున పనులను ప్రారంభించారు. నారా లోకేష్ విద్యాశాఖలో సంస్కరణలు తెచ్చి కేంద్ర నిధుల్ని ఎప్పటికప్పుడు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. కానీ ఇతర శాఖల మంత్రులే పెద్దగా చొరవ చూపించడం లేదని అంటున్నారు. ఈ సమావేశం మంత్రులు, అధికారుల మధ్య సమన్వయం పెంచడానికి, పాలనా వ్యవస్థని మరింత దృఢం చేయడానికి ఏర్పాటు చేశారు. 2025-2026 ఆర్థిక సంవత్సరంలో రెండో త్రైమాసికానికి సంబంధించి నమోదైన గణాంకాలను ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు విడుదల చేశారు. స్థిర ధరల వద్ద నమోదైన ఆర్థిక వృద్ధి, రాష్ట్ర స్థూల ఉత్పత్తి, గ్రాస్ వాల్యూ అడిషన్, వ్యవసాయం, ఉత్పత్తి సేవా రంగాలు నమోదు చేసిన వృద్ధి గణాంకాలను వెల్లడించారు. విభజన వల్ల రాష్ట్రానికి వ్యవస్థీకృతమైన నష్టం జరిగిందని, అయితే 2019-2024 పాలనా వ్యవస్థల వల్ల డీఫంక్ట్ అయ్యాయన్నారు. రాష్ట్రం అప్పుల్లో కూరుకుపోయిందని, గత పాలకుల విధ్వంస పాలన వల్ల గ్రోత్ రేటు తగ్గి 7 లక్షల కోట్ల జీఎస్డిపి కోల్పోయామన్నారు. గ్రోత్ రేటు లేకపోవడం వల్ల 76,195 కోట్ల ఆదాయం కోల్పోయామని తెలిపారు. గత ప్రభుత్వంలో ఎక్కువ వడ్డీలకు అప్పులు తేవడం వల్ల ప్రజాధనానికి నష్టం కలుగుతోందని, రుణాల రీషెడ్యూలింగ్ చేసుకోవాల్సిన పరిస్థితి వచ్చింది. బ్రాండ్ తగ్గినప్పుడు వడ్డీ రేటు పెరిగిపోతోంది. తద్వారా రెవెన్యూ జీఎస్డిపిలో రాష్ట్రం చాలా నష్టపోయిందన్నారు. 25 ఏళ్ల క్రితం చేసిన IT policy వల్ల తెలుగు వాళ్ళ తలసరి ఆదాయం గరిష్ట స్థాయిలో ఉందన్నారు. ప్రజల జీవన ప్రమాణాలను ఎలా పెంచాలన్నదే ఎప్పుడూ నా ఆలోచన అని చంద్రబాబు స్పష్టంగా చెప్పారు. విధ్వంసమైన ఆర్థిక వ్యవస్థను గాడిలో పెడుతున్నామని, ప్రతి త్రైమాసికం ఆర్థిక సంవత్సరంలో సాధిస్తున్న రాష్ట్ర స్థూల ఉత్పత్తిని ఎప్పటికప్పుడు పర్యవేక్షిస్తున్నామని తెలిపారు. ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలు ఒక్కొక్కటిగా అమలు చేస్తున్నామని, రాష్ట్రాన్ని పరుగులు పెట్టించేలాగా చూస్తున్నామన్నారు. ప్రజల కోసం ఎంత కష్టమైనా సరే బాధ్యత తీసుకుని అభివృద్ధి చేస్తామని స్పష్టం చేశారు. కూటమి పైన ఉన్న నమ్మకం, విశ్వాసంతోనే భారీ స్థాయిలో ప్రజలు మద్దతు పలికారని, ప్రజలు సూపర్ 6 పథకాలను సూపర్ హిట్ చేశారన్నారు. ఆస్తులు, భవిష్యత్ ఆదాయాన్ని కూడా తాకట్టు పెట్టి గతంలో అప్పులు తెచ్చారు. మూలధన వ్యయం చేయకపోవడంతో గతంలో ఎక్కడా ప్రాజెక్టులు ముందుకు వెళ్ళలేదు. కూటమి అధికారంలోకి వచ్చాకే వాటిని ముందుకు తీసుకెళ్లగలిగాం. స్వల్ప, మధ్య, దీర్ఘకాలిక ప్రాజెక్టులపైన మూలధన వ్యయాన్ని గణనీయంగా పెంచి ప్రాజెక్టులు చేపట్టామన్నారు. సుపరిపాలన ద్వారా ప్రజల వద్దకు వెళ్ళాం. వాట్సాప్ గవర్నెన్స్ ద్వారా ప్రజల చేతుల్లోకి పాలనను తీసుకెళ్లామని, డీఫంక్ట్ అయిన వివిధ కేంద్ర పథకాలను మళ్లీ పునరుద్ధరించామన్నారు. 93 కేంద్ర ప్రాయోజిత పథకాలను మళ్లీ రివైవ్ చేయగలిగామన్నారు. పీక్ లోడ్ సమయంలో బహిరంగ మార్కెట్లో విద్యుత్ను యూనిట్కు 15 రూపాయల చొప్పున కొనుగోలు చేసిన పరిస్థితి ఉంది. గత ప్రభుత్వం పీపీఏలు రద్దు చేయడం వల్ల ఎలాంటి విద్యుత్ వాడుకోకుండా 9,000 కోట్లు చెల్లించాల్సి వచ్చిందన్నారు. కక్షపూరిత రాజకీయాలతో గత పాలకులు ప్రజాధనాన్ని నష్టం చేశారు. ఈ వ్యవస్థలన్నీ గాడిలో పెట్టి ఎలాంటి నిర్లక్ష్యం చేయకుండా ముందుకు వెళ్తున్నాం. విద్యుత్ ఛార్జీలు పెంచకుండా వ్యవస్థలను నిలబెట్టి ముందుకు తీసుకెళ్తున్నామన్నారు. ఏపీ బ్రాండ్ పునరుద్ధరించామన్నారు. క్రమంగా పెట్టుబడులు వస్తున్నాయి. 13 లక్షల కోట్లకు పైగా పెట్టుబడులకు భాగస్వామ్య సదస్సులో ఒప్పందాలు చేసుకున్నామని, ఎస్ఐపిబిల ద్వారా 1,00,000 కోట్ల పెట్టుబడులకు పైగా ఆమోదం తెలియజేశామని చెప్పారు. విద్యా వ్యవస్థను అవ్యవస్థం చేశారు. ఈ వ్యవస్థను గాడిలో పెట్టేందుకు సంస్కరణలు తీసుకొచ్చామని తెలిపారు. గత పాలకులు విద్యాశాఖలోనూ బిల్స్ పెండింగ్ పెట్టారు. పల్లె పండుగ ద్వారా గ్రామీణ ప్రాంతాల్లో మౌలిక సదుపాయాలు కల్పిస్తున్నామన్నారు. 85 లక్షల మెట్రిక్ టన్నుల చెత్తను వారసత్వంగా ఇచ్చి వెళ్లారు. చెత్తను తొలగించడానికే ఎక్కువ సమయం పడుతోందని, జనవరి 1 నాటికి ఎక్కడా చెత్త లేకుండా చేయాలని లక్ష్యంతో పనిచేస్తున్నామన్నారు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిపైన ప్రజలకు కూడా అవగాహన రావాల్సిన అవసరం ఉందన్నారు చంద్రబాబు.